తారా శశాంకం. బృహస్పతి క్రుద్ధుడై చంద్రుడి ఇంటికి తానే వెళ్ళాడు. చంద్రుడు అదోలా నవ్వాడు. బృహస్పతికి మరీ ఒళ్ళు మండింది. ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టెపెట్టేసుకున్నావు? నేను దేవతలకు గురువును. మూఢుడా, గురుభార్యనిలా నీ ఇంట్లో ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుణ్ణి చంపటం, బంగారాన్ని అపహరించటం, సురాపానం చేయటం, గురువుగారి భార్యను అనుభవించటం ఇవి మహాపాతకాలు. నువ్వు మహాపాతకివి. దేవలోకంలో ఉండే అర్హత నీకు లేదు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను. లేదంటే దుష్టుడా, నిన్ను శిక్షిస్తాను. భార్యా విరహ దుఃఖితుడై బృహస్పతి ఇలా మండిపడుతుంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలికాడు. గురుత్తమా, బ్రాహ్మణులకు క్రోధం పనికిరాదు. అక్రోధనులుగా ఉంటేనే వారు పూజార్హులు. ఓం శాంతి శాంతి శాంతి.